అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహ్, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, వస్సలాతు వస్సలాము అలా రసూలిహి కరీం వ అలా ఆలిహి వ అస్హాబిహి అజ్మఈన్. ఖాల తఆలా ఫిల్ ఖురానిల్ మజీద్ వల్ ఫుర్ఖానిల్ హమీద్. అమ్మా బాద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. తూబు ఇలల్లాహి తౌబతున్ నసూహా. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ముందుగా సర్వసృష్టికర్త, పాలకుడు, పోషకుడు, జనన మరణాల కారకుడు, తీర్పు దినపు స్వామి యజమాని అయిన ఆ అల్లాహకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే సమయానికి మస్జిద్కు వచ్చి ధార్మిక విషయాలు, ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకునేటువంటి ఆ సద్బుద్ధిని, ఆ సదవకాశాన్ని మీకు నాకు మనందరికీ ఆ దైవం కల్పించినందుకు. మహాశైలారా, ఇప్పుడే చెప్పడం జరిగింది కన్వీనర్ వారు తౌబా గురించి, అంటే పశ్చాత్తాపం అంటే ఏమి, పశ్చాత్తాపం గురించి అంశం ఇవ్వడం జరిగింది. అల్లాహ్ తఆలా దివ్య ఖురాన్లో సెలవిస్తున్నాడు. దాదాపు ఖురాన్లో అన్ని వివరాలు ఉన్నాయి. ఎవరికి ఆరాధించాలి, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, బంధువులతో ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి అనేటువంటి విషయాల కొరకు దివ్య ఖురాన్ సెలవిస్తుంది. ఉదాహరణకు మనం సూర్య బఖరా నూట అరవై మూడవ ఆయత చూసినట్లయితే, వ ఇలాహుకుం ఇలాహు వాహిద్ లా ఇలాహ ఇల్లా హువ రహమాను రహీం. మీ దైవం ఒక్కడే, ఆ కరుణామయుడు, ఆ కృపాశీలుడు తప్ప మరొక దైవం లేడు అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తున్నాడు. అంటే ఆయన్ని మాత్రమే మీరు ఆరాధించండి, ఆయన ఒక్కడు అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియపరచడం జరిగింది. ఆ తర్వాత మీరు తల్లిదండ్రులతో చాలా సద్భావంతో మెలగాలి, చాలా చక్కగా వారితో వ్యవహరించాలి అనేటువంటి విషయాన్ని కూడా దైవం సెలవిస్తున్నాడు. మీరు వారిని ఉఫ్ అని కూడా అనకండి, వారితో జాగ్రత్తగా ముసురుకోండి అనేటువంటి విషయాన్ని కూడా అక్కడ తెలియపరచడం జరిగింది. అలాగే భార్య పిల్లల పట్ల కూడా సమానత్వాన్ని చూడాలి. ఆహార విషయంలో కానివ్వండి, దుస్తుల విషయంలో కానివ్వండి, వారి పట్ల కూడా చక్కగా వ్యవహరించాలి అనేటువంటి విషయాన్ని తెలియపరుస్తుంది. అలాగే బంధువుల పట్ల, ఇరుగు పొరుగు వారి పట్ల మరి ఇవన్నీ చేస్తున్నారు. అయితే కొంతమంది ఒకవేళ ఇలాంటి ఆచరణ చేయక, ఉదాహరణకు ఒక వ్యక్తి ఉన్నాడు, నమాజ్ చేస్తున్నాడు, తల్లిదండ్రులతో సద్భావంతో మెలుగుతున్నాడు, బంధువులతో చక్కగా ఉంటున్నాడు, ఇరుగు పొరుగుతో చక్కగా ఉంటున్నాడు, అల్హమ్దులిల్లాహ్ బాగానే ఉన్నారు. కానీ మరొక వ్యక్తి ఉన్నారు, ఆయన చాలా సంవత్సరాల వరకు నమాజ్ చేయలేదు, తండ్రితల్లులతో సరిగా లేడు, మద్యానికి బానిసై ఉన్నాడు. ఒకవేళ ఇలాంటి విషయం కనుక వస్తే మరి ఎలాగా? చాలా తప్పులు జరిగిపోయాయి. ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆయనకు తెలిసింది, ఒకవేళ నేను చేసింది ఇది తప్పు, ఇప్పుడు నేను ఒకవేళ క్షమాపణ కోరినట్లయితే నా క్షమాపణ స్వీకరించబడుతుందా అనేటువంటి ఒక విషయం వచ్చినట్లయితే ఇప్పుడు ఏమిటి? ముస్లిం సమాజంలో చాలామంది నమాజులు చేస్తున్నారు, చక్కగా ఉంటున్నారు. కానీ ఎప్పుడైతే ఆచరణకి చేయకుండా, నమాజులు చేయకుండా తప్పులు చేసిన తర్వాత ఒకవేళ తనకి తెలిసింది, నేను ఇప్పుడు చేసింది తప్పు, ఇక నుండి నేను మారాలి, ఒకవేళ నేను గనక మారితే నేను నా క్షమాపణ స్వీకరించబడుతుందా అని గనక ఒక సమస్య వచ్చినట్లయితే, ఒక అనుమానం వచ్చినట్లే దైవం స్వీకరిస్తాడు. ఎప్పుడైతే క్షమాపణ కోరుకుంటాడో ఒక మనిషి, ఆ క్షమ క్షమించడానికి దైవం సిద్ధంగా ఉన్నాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు ఒక మనిషి, ఒక సహాబీ వారు వచ్చారు. నేను ఓ ప్రవక్త, మేము పూర్వం కన్నా షిర్క్ చేసేవాళ్ళం, మద్యం సేవించేవాళ్ళం, ఆడపిల్ల పుడితే ఖననం చేసేసేవాళ్ళం. మక్కాలో, మక్కా మదీనాలో ఆ రోజుల్లో మద్యం సర్వసాధారణంగా ఉండేది. షిర్కు, దైవాన్ని విడిచి అనేకమైనటువంటి విగ్రహాలను వారు చేసే ఆరాధన చేసేవారు. మద్యం సర్వసాధారణం ఉండేది. ఆడపిల్ల పుడితే తీసుకువెళ్ళి ఖననం చేసేసేవారు. ఇలాంటి సమయంలో ఒక సహాబీ వారు వచ్చారు, ప్రవక్త, నేను నా ఆడపిల్లను, నా బిడ్డను ఖననం చేసేసాను, మరి ఇటువంటి తప్పులను ఆ దైవం క్షమిస్తాడా అని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఆ సహాబీ వారు వచ్చి అడిగారు. అప్పుడు దైవం ఈ వాక్యాలను అవతరింపచేశాడు. ఖుల్ యా ఇబాదిల్లజీన అస్రఫు లా తహ్నతు మిన్ రహమతిల్లాహి ఇన్నల్లాహ యగ్ఫిరు జునూబ జమీఅ ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం వ అనీబు ఇలా రబ్బికుం. దైవం సెలవిస్తున్నాడు, అల్లాహ్ తఆలా సూర్య జుమర్లో తెలియపరుస్తున్నాడు. ఖుల్ ఇబాదిల్లజీన అస్రఫు లా తహ్నతు మిన్ రహమతుల్లాహి యగ్ఫిరు జునూబ జమీఅ ఇన్నహు హువల్ గఫూరుర్ రహీం. మీ ఆత్మలను అన్యాయం చేసుకున్న నా దాసులారా, అల్లాహ్ కారుణ్యం పట్ల నిరాశ చెందకండి. చూడండి, మీరు పొరపాటు అయితే జరిగింది, నిరాశ చెందకండి, అల్లాహ్ ప్రతి పాపాన్ని క్షమిస్తాడు. తన ఆడపిల్లను ఖననం చేసేశాడు. తర్వాత కూడా ప్రవక్త అడిగారు, చూడండి ఎటువంటి వాక్యం అక్కడ అవతరించిందో, ఖుల్ ఇబాదిల్లజీన అస్రఫు, మీరు వారికి తెలియపరచండి, మీ ఆత్మలను అన్యాయం చేసుకున్నారు, మీరు మీ వల్ల తప్పు జరిగింది, క్షరే ఒకవేళ కనుక మీరు క్షమించమని వేడుకున్నట్లయితే అల్లాహ్ తాలా క్షమిస్తాడు. అది దీన్ని బట్టి అర్థమైంది ఏమిటంటే ఇరవై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు అయ్యింది, ఆయన తన ఇష్టానుసారం జీవితాన్ని గడిపాడు. ఒకవేళ అలా గడిపిన తర్వాత తాను అర్థం చేసుకుని నా వల్ల పొరపాటు జరిగింది, నేను దైవం వైపునకు మరలిపోతాను అని కనుక ఒకవేళ ఒక మనిషి అనుకున్నట్లయితే ఎటువంటి పాపాన్నైనా అల్లాహ్ తాలా క్షమిస్తాడు. అల్లాహ్ తాలా సూర్య ఫుర్ఖాన్ అంటాడు, ఇల్లా మన్ తాబ వ ఆమన వ ఆమలన్ సాలిహన్ ఫయుబద్దిలిల్లాహి సయ్యాత హసనాత్ వ కాన అల్లాహు గఫూరుర్ రహీం. అల్లాహ్ తాలా ఎక్కడ ఎంత చక్కగా చెప్తున్నాడో చూడండి. ఇల్లా మన్ తాబా, जिसने तौबा किया, व आमना ईमान लाया, आमलन सालिहन नेक अमाल किया, ఇల్లా మన్ తాబా ఎవరైతే తౌబా చేస్తారో, వ ఆమన విశ్వసిస్తారో, ముందేం చేయాలి? తౌబా చేసుకోవాలి. వల్ల నా వల్ల ఇన్న నాడు పొరపాటు జరిగింది, నన్ను క్షమించు అని ఒకవేళ ఆయన కనుక వేడుకున్నట్లయితే అల్లా క్షమిస్తారంటున్నాడు. ఇల్లా మన్ తౌబా, తౌబా చేసుకోవాలి, క్షమించమని వేడుకోవాలి. ఇల్లా మన్ తాబా వ ఆమన, మీరు విశ్వసించాలి. ఆ దైవానికి అల్లాహకు ఎలాంటి విశ్వాసాన్ని కలిగి ఉండాలో అలాంటి విశ్వాసాన్ని మీరు కలిగి ఉండండి, మీరు విశ్వసించాలి. ఇల్లా మన్ తాబా వ ఆమన, ఆ తర్వాత ఆమలన్ సాలిహన్, మీరు సత్కార్యాలు చేయాలి, మంచి పనులు చేయాలి, ఇతరులకు సహాయ సహకారాలు చేస్తుండండి, మీరు మంచి చేస్తుండండి, మీ వల్ల ఎంత మంచి అయితే అంత మంచి చేస్తుండాలి. ఇలాంటి సత్కార్యాలు చేసేవారికి అల్లాహ్ తాలా ఇచ్చే బహుమతి ఏమిటో తెలుసా? ఇల్లా మన్ తాబ వ ఆమన ఆమలన్ సాలిహన్ ఫయుబద్దిలిల్లాహు సయ్యాత్ హసనాత్ వకానల్లాహు గఫూర్ రహీం. మీరు ఇదివరకు ఏదైతే పాపాలు చేశారో అవి మీకు పుణ్యాలుగా మార్చబడతాయి అనేటువంటి విషయాన్ని దైవం సెలవిస్తున్నారు. అప్పుడు దాకా ఏదైతే మీరు తప్పు చేశారో అయిందేదో అయింది, కానీ మీరు క్షమాపణ కోరుకున్నారు, విశ్వసించారు, మంచి పనులు చేయడం ప్రారంభించారు. అప్పుడు దైవం ఏం చేస్తాడంట? మీ యొక్క పాపాలను పుణ్యాలుగా మార్చిస్తాడు. ఎందుకు? వకానల్లాహు గఫూరు రహీం, ఎందుకంటే ఆయన కరుణించేవాడు, కృపాశీలుడు. అది దైవం సెలవిస్తున్నాడు సూర్య తహరీంలో, తూబు ఇలల్లాహి తౌబతన్ నసూహా, ఎవరైతే చిత్తశుద్ధితో తౌబా చేస్తారో, పశ్చాత్తాపం చెందుతారో అట్టి వారికి అల్లాహ్ క్షమిస్తాడు. ఇదన్నమాట. అంటే మనలో ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మనం ఇజ్తెమాకు వచ్చాం ఈరోజు, చాలామంది ఇందులో నమాజ్ చేసేవారు, ఐదు పూట్ల నమాజ్ చేసేవారు ఉండొచ్చు, మంచి పనులు చేసేవారు ఉండొచ్చు, కొంతమంది నమాజ్ చేయని వారు ఉండొచ్చు, ఇందులోను కేవలం శుక్రవారం వారు వచ్చేవారే ఉండొచ్చు. సరైన ఇస్లామిక్ అవగాహన లేని వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇప్పుడు వచ్చారు, తెలుసుకున్నారు. పొద్దున్న నుంచి చాలామంది వక్తలు నమాజ్ యొక్క ప్రభావం, నమాజ్ యొక్క ప్రత్యేకత ఏమిటి, విశ్వాస మాధుర్యం గురించి ఏమిటి, అలాగే అనేక అంశాలపై అనేక విషయాలను ఇక్కడ తెలియపరచడం జరిగింది. ఈ బయాన్లో ఈ విస్తమాన్ని పెట్టడానికి కారణం ఏమిటంటే, ఏదైతే విషయాలు మనకి తెలియవో అవి తెలుసుకోవడానికే. ఇవాళ వచ్చారు, కొన్ని విషయాలు ఇక్కడ జరగడం జరిగింది, అవి తెలుసుకున్నాం. ఆహా, ఇవి నమాజ్ గురించి, ఇది విశ్వాసం అంటే ఇది, పశ్చాత్తాపం చెందడం ఇది. అంటే ఇది పెట్టడానికి మళ్ళీ కారణం ఏమిటంటే కొన్ని విషయాలు తెలియని విషయాలు తెలుసుకోవడం, ఆ తర్వాత తెలుసుకుని వాటిపైన ఆచరించడానికి ప్రయత్నం చేయడం. ఇప్పటివరకు ఆ విషయం తెలియదు మనకి, ఆ విషయాలు మనం తెలుసుకుంటాము. ఇదే దైవం ఇదే సెలవిస్తున్నాడు, మీరు ఎటువంటి పాపాలు ఇప్పుడు చేసినప్పటికీ ఇది వరకు మీరు గనక వచ్చి ఇప్పుడు గనక మీరు గనక తెలుసుకున్నట్లయితే, మంచిగా మీరు మారినట్లయితే మీ యొక్క పాపాలు నేను క్షమించడానికి సంసిద్ధంగా ఉన్నాను అనేటువంటి విషయాన్ని దైవం సెలవిస్తున్నాడు. ఒక విషయాన్ని మీ గురించి తెలియపరుస్తాను. మదీనా పట్టణంలో జంగే తబూక్ ఒక యుద్ధానికి బయలుదేరుతున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లం ఎలాన్ చేశారు, అందరూ బయలుదేరిపోయారు. అందులో కొంతమంది సహాబీలు బయలుదేరలేదు. ఒక వ్యక్తి ఉన్నారు, యుద్ధం ప్రారంభమైపోయింది, కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ తిరిగి వచ్చేసారు సహాబాలు. మస్జిద్లో కూర్చుని ప్రవక్త ముహమ్మద్ సల్లం వారు అడిగారు, నేను నిన్న ఎలాన్ చేశాను కదా, అందులో రానివారు ఎవరు అన్నారు. చాలామంది అక్కడ నుంచున్నారు. ఓ ప్రవక్త, నేను రాలేదు. ఎందుకు రాలేదు అన్నారు. ఒక కొంటె సాగు చెప్పాడు ఆయన, నాకు ఒంట్లో బాగాలేదు, ఒక ఆయన నాకు సమయం సరిపోలేదు, నాకు ఫలానా పని ఉంది, ఇలా కొద్దిగా చెప్పారు. కానీ అక్కడ ఉన్నటువంటి వ్యక్తులలో ముగ్గురు వ్యక్తులు వారు ఏదో ఒక సాకు చెప్పలేకపోయారు. ప్రవక్త ముహమ్మద్ సల్లం యొక్క ఆ ముఖారవిందాన్ని, ఆ ముఖాన్ని చూసిన తర్వాత వారు ఆ అబద్ధం చెప్పలేకపోయారు. అన్నారు, ఓ ప్రవక్త, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు, కాస్త నేను సుస్థి చేశాను, వెళ్దాంలే, వారి దగ్గర సరైనటువంటి వాహనం లేదు, ఒంటెలు లేదు, గుర్రం లేదు, నా దగ్గర ఉంది కదా, వారికన్నా నేను త్వరగా వెళ్ళిపోవచ్చులే అని నేను కాస్త సుస్థి చేశాను, వెళ్దాంలే అని కాస్త నేను అలా వదిలేశాను, అందుకు నేను రాలేకపోయాను అన్నారు. ఆ తర్వాత వచ్చారు, ఆయన పేరు కాబ్ బిన్ మాలిక్ రజీలాహ్. ఆ తర్వాత హిలాల్ బిన్ ఉమయ్యా రజీలాహ్ వారిని అడిగారు, నీవెందుకు రాలేదంటే నేను కూడా ఇలా సుస్థియే చేశాను ప్రవక్త అన్నారు. ఆ తర్వాత మురారా బిన్ రబీ రజీలాహ్ వారిని అడిగారు, నీవెందుకు రాలేదు అంటే నేను కూడా ఇలా సుస్థి చేశాను ప్రవక్త, నా దగ్గర కూడా వాహనాలు ఉన్నాయి. కానీ వారు నిజాన్ని ఒప్పుకున్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లం అని అన్నారు, వీ ముగ్గురుతో ఎవరూ మాట్లాడకండి, కనీసం సలామనే చేయకండి. మదీనా పట్టణంలో వారికి సలాం చేసేవాడు లేడు, ఇక మాట్లాడేవాడు లేడు. ఒకరోజు, రెండు రోజులు, పది రోజులు, ఇరవై రోజులు అయిపోయింది. అబూ ఖతాదా, అబూ కాబ్ బిన్ మాలిక్ రజీలాతన్ వారి యొక్క చిన్నాన్న కుమారుడు అబూ ఖతాదా వచ్చాడు. ఆయన వద్దకు వెళ్ళి కాబ్ బిన్ మాలిక్ వారు అస్సలాము అలైకుం అని సలాం చెప్పారు. దానికి సమాధానం కూడా చెప్పలేదు అబూ ఖతాదా. నాకు సలాం కూడా చెప్పవా, నీవు నా చిన్నాన్న కుమారుడు కదా, నా తమ్ముడివి కదా అని. వారు లేదు, ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞ, వీరి ముగ్గురితో ఎవరు మాట్లాడకండి, ఎందుకంటే ఒక ఆజ్ఞను ఆదేశించాను, వీరు ఆ ఆజ్ఞను అనుసరించలేదు అని. అలాగా ఇరవై ముప్పై రోజులు దాటిపోయింది. పక్క దేశం నుండి రాజు పిలుస్తున్నాడు, ఏమయ్యా మీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మిమ్మల్ని బహిష్కరించారంట కదా, మా ప్రాంతానికి మీరు వచ్చేయండి, మీకు ఒక ఉన్నతమైన స్థానాన్ని మేము ఇస్తాము, వచ్చేయండి అన్నారు. లేదు, మా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏదైతే చెప్పారో దానిని మేము అనుసరించడానికి సంసిద్ధమై ఉన్నాము అన్నారు. ముప్పై రోజులు అయిపోయింది, ముప్పై ఐదో రోజులైంది, దాదాపుగా నలభై రోజులు అయ్యింది. నలభై రోజుల తర్వాత కాబ్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు వారు ఒక పెంకుటిల్లు ఉంది, ఆ పెంకుటిల్లుపై కూర్చుని ఉన్నారు. అతని నుండి ఒక సహాబీ వస్తూ అస్సలాము అలైకుం కాబ్ బిన్ మాలిక్ అని సలాం చేస్తూ పరిగెత్తుకు వస్తున్నాడు. నీకు ఒక శుభవార్త అని అరుస్తూ వస్తున్నాడు. ఇంతలో త్వరగా దిగిపోయి కాబ్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు, ఏమిటి నీవు నాతో మాట్లాడుతున్నావు, ఏమి జరిగింది అన్నారు. లేదు, నీకు ఒక శుభవార్త. నాకు శుభవార్త ఎక్కడ నుండి? దైవం తరపు నుండి, అల్లాహ్ తరపు నుండా, అల్లాహ్ ప్రవక్త తరపు నుండా అని. లేదు, అల్లాహ్ తరపు నుండే, అల్లాహ్ తరపు నుండి నాకు శుభవార్త. ఏమిటి అంటే, ఏమీ లేదు, మీ కొరకు ఒక ఖురాన్ ఆయత్ అవతరించింది, ఒక ఖురాన్ వాక్యం అవతరించింది. అల్లాహ్ తఆలా తెలియపరుస్తున్నాడు సూర్య తౌబా తొమ్మిదవ సువారాలు, ఆ ముగ్గురుని అల్లాహ్ క్షమించి వేశాడు అని. చూడండి, అంటే వారు ఎంత పశ్చాత్తాపం చెంది ఉంటే దైవం అల్లాహ్ తఆలా వారి యొక్క పశ్చాత్తాపాన్ని చూసి దాన్ని స్వీకరించి ఖురాన్లోనే ఒక వాక్యాన్ని అవతరింపచేశాడు అంటే మహాశైలారా, వారు చేసినటువంటి పశ్చాత్తాపం చూడండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాట కనుక వారు చెప్పిన వారు శిక్షించిన తర్వాత వారు పశ్చాత్తాప పడసాగారు. ఓ అల్లా, మమ్మల్ని క్షమించు, ప్రవక్త యొక్క ఆజ్ఞ అయ్యింది, మేము ఇక్కడ నుంచి బయలుదేరలేదు, మా వల్ల పొరపాటు జరిగిందని వారు పశ్చాత్తాపం చేశారు, తౌబా చేశారు. అందుకు అల్లాహ్ తఆలా ఆ యొక్క పశ్చాత్తాపాన్ని స్వీకరించాడు. అల్లాహ్ తఆలా అక్కడ ముగ్గురు అనే పదం వాడబడింది. కాబ్ బిన్ మాలిక్ రజీ అల్లాహ్ తఆలా అన్హు వారు, హిలాల్ బిన్ ఉమరియా రజీ అల్లాహ్ తఆలా అన్హు వారు, అలాగే మురారా బిన్ రబీ రజీ అల్లాహ్ తఆలా అన్హు వారు. ఈ ముగ్గురి ప్రస్తావన ఖురాన్లో సూర్య తౌబాలో ఉంది. హమ్నే ఉన్ తీర్ తీనో మాఫ్ కర్ దియా, మేము ఆ ముగ్గురిని క్షమించాము. ఎందుకు? భూమి ఎంత వైశాల్యమైనప్పటికీ వారికి భారమైపోయింది. భూమి ఎంత వైశాల్యం, ఈ ప్రదేశం నుండి వేరే ప్రదేశానికి వెళ్ళిపోయి వాళ్ళు బ్రతకవచ్చు, వాళ్ళు జీవించవచ్చు. కానీ ఆ ప్రాంతాన్ని వదలకుండా ఏదైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు శిక్షించారో శిక్షించబడుతూ కూడా అక్కడే వారి యొక్క జీవితాన్ని వారు కొనసాగించారు. భూమి ఎంతో వైశాల్యమైనప్పటికీ కూడా వారికి భూమి భారమైపోయింది. అయినప్పటికీ వారు ఎక్కడ కూడా వెళ్లకుండా అక్కడే వారు జీవించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లాహ్ యొక్క ఆజ్ఞ వచ్చే వరకు వారు వేచి ఉన్నారు. అల్లాహ్ తఆలా వారి యొక్క పాపాన్ని క్షమించారు, వారి యొక్క తప్పును క్షమించాడు. ఆ ముగ్గురిని నేను క్షమించి వేశాను అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియపరచడం జరిగింది. అదేవిధంగా మరొక వ్యక్తి ఉన్నాడు, ఒక వ్యక్తి ఉన్నాడు, దాదాపుగా తొంభై తొమ్మిది మందిని వారు హత్య చేశాడు. చేసిన తర్వాత ఆయనకు తప్పనిపించింది. ఒక విద్వాంసుడి వద్దకు వెళ్ళాడు, ఒక ఆలిం వద్దకు వెళ్ళాడు. ఏమండి, నేను ఇలాగ నా వల్ల పొరపాటు జరిగింది, నేను నా తప్పును క్షమించమని ఒకవేళ దైవాన్ని కనుక వేడుకున్నట్లయితే క్షమిస్తాడా అని. ఆ ఆలిం, ఆ విద్వాంసుడు సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, లేదు లేదు, ఇంతమందిని చంపిన వాడి నీకే క్షమాపించబడుతుందయ్యా అన్నాడు. అంతే, ఆ కోపానికి ఉద్రేకుడై ఆ వ్యక్తిని కూడా చంపేశాడు ఆయన. ఆ తర్వాత మరో వ్యక్తి అడిగాడు, మీరు ఒక సుదూర ప్రాంతానికి వెళ్ళిపోండి, అక్కడ సరైన విద్వాంసులు ఉన్నారు, వారిని అడగండి అన్నారు. ఆ హత్య చేసినటువంటి వ్యక్తి సుదూర ప్రాంతానికి వెళ్ళి అక్కడ వెళ్ళి అడిగాడు, ఏమయ్యా నేను ఇలా తప్పులు చేశాను, నా తప్పు క్షమించబడుతుందా అని. అప్పుడు ఆయన అన్నాడు, నీవు మనస్ఫూర్తిగా ఒకవేళ ఆ దైవాన్ని క్షమించమని కనుక వేడుకున్నట్లయితే నిన్ను క్షమిస్తాడు అన్నారు. నువ్వు వెళ్ళిపో, ఫలానా ప్రదేశానికి వెళ్ళిపో, అక్కడ వెళ్ళి నీ యొక్క పాప క్షమాపణ కోరుకో, దైవం క్షమిస్తాడు అని. ఆయన ఆ ప్రాంతానికి, ఆ సుదూర ప్రాంతానికి వెళ్తూ వెళుతూ మధ్యదారిలోనే చనిపోయాడు ఆయన. అప్పుడు దైవదూతలు వచ్చారు, నరకానికి తీసుకెళ్ళిపోయే దూతలు వచ్చారు, స్వర్గానికి తీసుకెళ్లే దూతలు వచ్చారు, శిక్షించే దూతలు వచ్చారు, స్వర్గానికి తీసుకెళ్లే దూతలు వచ్చారు. ఇది లేదు ఈయన తప్పు చేశాడు, ఈయన మేము తీసుకెళ్లాలంటే, లేదు ఈయన మంచి వైపునకు పరిగెట్టాడు, నేను క్షమాపణ కోరడానికి ఈయన బయలుదేరాడు కాబట్టి ఇది మేమే చేస్తామన్నారు. ఆ తర్వాత చివరిగా ఎవరైతే స్వర్గానికి తీసుకెళ్లే దైవదూతలు ఉన్నారో వారినే తన తన్ను తీసుకుని వెళ్ళారు. అంటే దీన్ని బట్టి తెలిసిన విషయం ఏమిటంటే, ఎప్పుడైతే జరిగినటువంటి తప్పును మనగా మనం క్షమించమని దైవానికి వేడుకున్నట్లయితే దైవం ఆ తప్పును క్షమించి క్షమించి వేస్తాడు అనేటువంటి విషయం దీనివల్ల మనకి తెలుస్తుంది. ఏ విధంగానైతే అల్లాహ్ తాలా ఒక వ్యక్తి ఎప్పుడైతే తప్పులు చేసి ఆ తర్వాత ఓ దేవా నన్ను క్షమించు అని వేడుకున్నట్లయితే దైవం ఎలా ఇష్టపడతాడో కాస్త చూడండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక ఉదాహరణ ఇచ్చారు. అదేమంటే, ఎడారి ప్రాంతంలో ఒక వ్యక్తి ఎడారి ప్రాంతంలో ఒక ఒంటెను తీసుకుని తన ఆహార సామాగ్రిని అంతా దానిపై ఉంచి సుదూర ప్రాంతానికి వెళ్తున్నాడు. వెళ్తూ వెళ్తూ అక్కడ ఒక చెట్టు దగ్గర నీడగా ఉంది కదా అని చెప్పి అక్కడ కూర్చుని కాస్త సేద తీర్చుకుంటున్నాడు. ఇంతలో ఆ పడుకుని ఆ వ్యక్తి లేచేటప్పటికి తన ముందు ఉండవలసినటువంటి ఆ ఒంటె, ఆహార ఆహార సామాగ్రితో ఉండవలసిన ఆ ఒంటె అక్కడ కనబడలేదు ఆయనకి. ఏమైపోతాడు? ఎడారి ప్రాంతం, ఎండ, తినడానికి తిండి దొరకదు, త్రాగడానికి నీళ్లు దొరకవు. ఇటు పరిగెట్టాడు, అటు పరిగెట్టాడు, సుదూర దూర ప్రాంతాలు చూస్తున్నాడు ఆయన, ఎక్కడ తన ఒంటె కనిపిస్తలేదు. వేడి ఉష్ణోగ్రత ఎక్కువ. ఆయన అనుకున్నాడు, ఇక నా పరిస్థితి అయితే అయిపోయింది, ఇంకా నాకు ప్రాణం పోవడమే ఆలస్యము, ఇక నాకు ఏ దిక్కు లేదు అని ఆయన బాధపడుతూ కాస్త కన్ను మూసుకుని నిద్రపోతున్నాడు. మళ్ళీ మెలకువ రాగానే ఏ ఒంటె అయితే మిస్ అయిందో, ఏ ఒంటె అయితే అక్కడి నుంచి వెళ్ళిపోయిందో ఆ ఒంటె మళ్ళీ తిరిగి వచ్చి అక్కడి నుంచి ఉంది. అప్పుడు ఎలా ఆనందపడతాడంటే మనిషి.
ప్రాణం పోయేటువంటి సమయం వచ్చేసింది అనుకున్నప్పుడు ఆహార పానీయాలతో ఉండవలసినటువంటి వట్టి వెళ్ళిపోయింది, కానీ తర్వాత వచ్చేసింది. ఆయన ఎంత ఆనందపడతాడు, అమ్మో నా ఆహారం ఇందులోనే ఉంది, నా నీళ్లు ఇందులో ఉన్నాయి, నా సామాగ్రి అంతా ఇందులోనే ఉంది అని ఏ విధంగా అయితే ఒక వ్యక్తి తన ఒంటిని చూడగానే ఆనందపడిపోతాడో, అదేవిధంగా ఒకవేళ మనిషి తప్పు చేసిన తర్వాత దైవం వైపునకు కనుక మనిషి మరలినట్లయితే అల్లాహ్ తాలా కూడా అంతే ఆనందపడిపోతాడు. సరే, ఇప్పటివరకు ఏదో చేశాడు, ఏదో చేశాడు నా దాసుడు, ఇకనైనా తను సమస్మరించుకుని నా వైపునకు మరలాడు అని దైవం కూడా అదే విధంగా ఇష్టపడతాడు. ఒకవేళ మీతో రాత్రి కనుక పాపాలు చేసినట్లయితే మీరు పగలు వేడుకోండి, ఒకవేళ పగలు చేసిన రాత్రి వేడుకోండి. ఒకవేళ కనుక మీరు పశ్చాత్తాప చెందడానికి సంసిద్ధమై ఉన్నట్లయితే అల్లాహ్ స్వీకరించడానికి సంసిద్ధంగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ప్రవక్త మహానీయులు ముహమ్మద్ సల్లం తెలియపరిచారు. తప్పు చేస్తూ చేస్తూ ఉంటే, ఎప్పుడు తప్పు చేస్తూ ఉంటే ఒక మనసుపై ఒక నల్లటి మచ్చ ఏర్పడుతుంది. ఏర్పడిన తర్వాత ఆ తప్పును తప్పు అని భావించక ఇంకా చేస్తూ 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 వెళ్తే ఆ మచ్చ కూడా పెద్దదై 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 అసలు ఏ పెద్ద తప్పు చేసినా అసలు తప్పే అనిపించదు, ఆ స్థితికి మనిషి వెళ్ళిపోతాడు కాస్త. అందుకే మీరు ఎప్పుడైతే ఒక తప్పుడు ఆలోచన తప్పు జరుగుతూ ఉంటుందో అప్పుడే వెంటనే కనుక మీరు కనుక వెనుతిరిగినట్లయితే, దైవం వైపునకు మరలి మరలినట్లయితే దైవం మీ యొక్క పాపాలను క్షమించడానికి సంసిద్ధమై ఉన్నాడు అనేటువంటి విషయాన్ని ఖురాన్ తెలియపరుస్తుంది. ఇదే విధంగా హజరతే ఆదం అలైహిస్సలాం వారు చూడండి, తప్పు చేశారు, తన వల్ల తప్పు జరిగింది, దైవం సెలవిచ్చాడు ఆ చెట్టు దరిదాపులకు మీరు పోకండి అని. కానీ ఆదాం మరియు హవ్వా వెళ్ళి ఆ చెట్టు దరిదాపులకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఆ పండు ఏదైతే తినిన తర్వాత వారు వారి వల్ల ఒక పొరపాటు జరిగింది. వెంటనే వారు ఏం చేసుకున్నారు? దువా చేసుకున్నారు. రబ్బనా జలమ్నా అన్ఫుస్నా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. వల్ల మాకు మేము అన్యాయం చేసుకున్నాము, మమ్మల్ని క్షమించు, ఒకవేళ కనుక నీవు మమ్మల్ని క్షమించకపోతే మేము దుర్మార్గులలో కలిసిపోతాము అని. అంటే మనిషి ప్రవక్తల యొక్క నైజం చూడండి, మనిషి యొక్క ఎప్పుడైతే పొరపాటు ఒక తప్పు జరిగిందో తన వల్ల వెంటనే కనుక దైవం వైపునకు మళ్ళీ క్షమాపణ కోరుకున్నట్లయితే దైవం క్షమిస్తాడు. అది ఆదం అలైహిస్సలాం అదే చేశారు కదా, తన వల్ల పొరపాటు జరిగింది, పొరపాటు జరిగిన వెంటనే దైవం వైపునకు వారు మరిలారు, వారు నన్ను క్షమించు అని వారు వేడుకున్నారు. ఇది ఎప్పుడైతే ప్రధానమైనటువంటి పాపాలకు గనక మనం దూరంగా ఉంటామో, పెద్ద పెద్ద పాపాలు ఏదైతే దానికి మనం దూరంగా ఉంటామో, చిన్న చిన్న తప్పులు ఏదైతే మన జీవితాల్లో జరిగాయో అవి క్షమించబడతాయి అని ప్రవక్త మహానీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. మీరు పెద్ద పెద్ద తప్పులకి దూరంగా ఉండండి. ఒకవేళ మీరు పెద్ద తప్పులకు దూరంగా ఉండి ఉన్నట్లయితే మీ యొక్క చిన్న చిన్న పొరపాట్లు క్షమించబడతాయి అని ప్రవక్త మహానీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారు. మరి సమయం అయితే లేదు మిత్రమా. మరి ఏదైతే ఇక్కడ చెప్పడం జరిగిందో దీన్ని బట్టి తెలిసిన విషయం ఏమిటంటే, ఇప్పుడు వరకు ఒకవేళ నమాజుకి రానివారు ఇకనైనా మీరు దైవాన్ని క్షమించమని వేడుకొని నమాజులు మొదలు పెట్టండి. ఎవరైతే ఒకవేళ మద్యానికి అలవాటు పడిపోయి ఉన్నారో మద్యానికి నేను ఇప్పటి నుండి వదిలేస్తానని చెప్పేసి మీరు మద్యాన్ని విడనాడి మీరు నమాజ్కి రావడం ప్రారంభించండి. ఏదైతే అధర్మ సంపాదన ఉందో ఇక నుండి నేను చెయ్యను దేవా ఓ అల్లా అని చెప్పి దైవానికి మీరు క్షమించమని వేడుకుని ఒకవేళ మరణి మరలినట్లయితే మీ యొక్క పాపాలు క్షమించబడతాయి. ఇక నుండి మీరు విశ్వసించి సత్కార్యాలు చేసుకున్నట్లయితే ఆ పాపాలు మీ పుణ్యాలుగా మారిపోతాయి. మరి మిత్రమా, చివరిగా నేను ఆ దైవాన్ని వేడుకునేది ఏమిటంటే, ఓ అల్లా, ఏ విషయాలు అయితే ఇక్కడ చెప్పడం జరిగిందో వాటిపై ఆలోచింపజేసేటువంటి సద్బుద్ధిని సదవకాశాన్ని మాకు కల్పించు. ఓ అల్లా, మా తప్పులను మన్నించు. ఓ అల్లా, ఏదైతే ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియపరిచారో ఆ చూపే విధానంలో ఆచరించే జీవితాన్ని ఆచరించేటువంటి సద్బుద్ధిని మాకు ప్రసాదించు. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వస్సలాము అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.